హలో ఎవ్రీవన్, బ్లౌజ్ కట్ చేసుకుందాం. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కట్ చేసుకుందాం, ఓకేనా? మనం దీనికి పైపింగ్ పెడతాం కాబట్టి ఒక ఇంచు కరెక్ట్ ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ కొద్దిగా ఎక్స్ట్రానే పెడుతున్నా, మీకు కనబడదు. గీత కాడ ఒకటి, కొద్దిగా పైకి ఒకటి. మనకి ఎంత ఉంది ఇది? మనకి ఇది సరిపోతుంది, 2 ఇంచులు ఎక్స్ట్రా ఉంటుంది కదా, సరిపోతుంది. ఇక్కడ కొంచెం క్లాత్ పడుతుంది ఇంత. ఇప్పుడు కట్ చేద్దాం. ఫస్ట్ హ్యాండ్స్ తీసేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇంటి 2 బ్లౌజులు ఉన్నాయి కాబట్టి గట్టిగా దిగుతుంది. వీళ్ళకి ఇప్పుడు అర్జెంట్ కావాలట, అందుకనే మీకు చూపెడదామని. నేను కుట్టేటప్పుడు లోతు తీసుకుంటాను, ఇప్పుడు తీయను, ఓకేనా? అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉందో అంతనే తీసుకుందాం మనం. ఇక్కడ ఒక ఇది కూర ఉంది, ఇక్కడ కూర ఉంచద్దు, ఎందుకంటే అది మందంగా ఉంటుంది కాబట్టి. ఈ చాక్పీస్ మంచిగా వారతలేదు. ఇంత కరెక్ట్ పెట్టేసుకొని మనం ఇది ఖర్చు మందం ఎక్స్ట్రా పెట్టినాం కదా, ఇక్కడ కూడా ఖర్చు మందం ఎక్స్ట్రా.
ఓకేనా? కనబడుతుందా? ఇక్కడ 3 ఇంచులు ఇట్లా గీత వేసుకో. మనకి ఇలా ఎంత వచ్చిందంటే 5.5 వచ్చింది. ఇలా పైన ఉంది ఇక్కడ కరెక్ట్ వస్తుంది. ఇట్లా గీసుకో, ఇట్లా రౌండ్ తిరుగుతుంది అనమాట. ఓకేనా? అంతే, కట్ చేసుకుందాం.
సో మంగళవారం ఆత్మానుసారమైన సేవ చేయి.
ఇట్లా కట్ చేసుకో. మనం వెనక దాటికి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇట్లా పెట్టేసుకో. ఇక్కడ కూడా ఇట్లా పెట్టుకో. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తొందర తొందరగా, మళ్ళీ మనకు టైం ఎక్కువ అవుతుంది కదా, అంతసేపు కూడా మళ్ళీ మీరు చూడరు, మీకు కష్టం. ఓకేనా? ఇట్లా పెట్టేసుకోవాలి క్రాస్గా. ఇది ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా కరెక్ట్ చేసుకుంటే ఇప్పుడు వాళ్ళ కొలత బ్లౌజ్తో కొంచెం మీదికే పెట్టేసుకోవాలి. ఒక ఉక్సు ఇడిస పెట్టేసి ఇక్కడ దాకా పెట్టు. మీకు డౌట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు. ఇట్లా ఇది ఎక్కడ దాకా ఉందని చూసుకొని కూడా పెట్టుకుంటే కూడా కరెక్ట్ వస్తుంది. ఇది బాగా కిందికి జారిపోయింది బ్లౌజు. మనకి ఇక్కడనే 2 ఇంచులు తీసుకోవాలి కాబట్టి ఇక్కడ 3 పెట్టుకోవాలి. 3 కొంచెం మనం మీదికి వెళ్ళి తీసుకుందాం. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా. అయ్యో తండ్రి, ఇది ఊరికే ఆఫ్ అయిపోతుంది వీడియో, ఎంతగానో పడుతుందో. ఇక్కడ కొంచెం లోతు తీసుకుందాం. మన కిందిది కూడా కరెక్ట్ ఉందా? ఉంది. చూడండి, ఇలా నీట్గా వస్తుంది. కొలత బ్లౌజ్ ఎట్లుంటే అట్లా మనకు కటింగ్ అవుతుంది నీట్గా. కొలత బ్లౌజ్ మంచిది ఇస్తే కనుక మంచిగా వస్తుంది. ఇప్పుడు మనము దీని మీద పెట్టుకుని చూసుకుందాం. ఇవి రెండు మనకు సమానం ఉండాలి. ఇట్లా అట్లా చూసుకున్నప్పుడు ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది చూడండి.
కాలు కూడా
ఇట్లా కట్ చేసుకుంటే కనుక కుట్టేటప్పుడు కూడా కరెక్ట్ వస్తుంది, భుజాలు జారిపోవు అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ కట్ చేసుకుందాం.
ఇట్లకు 7 ఉంది, ఎంత ఉంది ఇక్కడ నాకు. ఇదేమో మనం ఎక్స్ట్రాకి ఒక 2 ఇంచుల మీద ఎక్స్ట్రా పెట్టుకుంటే ఇది ముందు భాగం. నేనైతే ఇంత తీసుకుంటా, ఇక్కడ 3.5 పెట్టేస్తాను. 3 మీద 9, ఇది 9 ఉంది కదా ఇక్కడ దాకా, ఇక్కడనేమో 3 పెట్టేస్తాను. ఇది ఎక్స్ట్రా క్లాత్ కదా, అటు ఇటు ఇట్లా పెట్టేసుకుంటే అదే క్రాస్ ఇట్లా వస్తుంది అనమాట. ఎవరికైనా సరిపోతుంది ఇంత పెట్టేసుకుంటే. నేనైతే అందరికి ఇంత పెడతా, కరెక్ట్గా సరిపోతుంది. క్రాస్ బెల్ట్ కూడా మందంగా స్టిఫ్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఇది చీరలు వెళ్ళింది ఎంత చిన్న ఉన్నదంటే మస్తు తక్కువ పడుతుంది. అయినా కానీ ఏం చేద్దాం, కుట్టాలి కదా. ఎంత చిన్నగా వస్తున్నాయి ఇప్పుడు సారీలల్లా, ఎంత చిన్న ఎంత. మనం ఇక్కడ దాకా కట్ చేసుకుందాం. హ్యాండ్స్కు ఇక్కడ తక్కువ పడుతుంది కదా, దానికి వేసుకోవచ్చు. ఓకేనా? క్రాస్ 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 ఉంటాయి. ఎంత చిన్న ఉన్నాయి. అట్లా మడక పెట్టేసరికి టైం అయిపోతుంది. ఓకేనా? కొద్దిగా ఇట్లా కట్ చేసుకుందాం. ఓకేనా? ఈజీగా అయిపోతుంది మనకు మెయిన్ క్లాతే ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే కొద్దిగా ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం కదా, ఇది కరెక్ట్ కట్ చేసుకోవాలి అస్తర్ది. మనం ఇది కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇగో దీన్నే ఇక్కడ మనం తీసిన దానికి గమ్తో అంట పెట్టేసుకుంటే ఎంత సన్నం బ్లౌజ్ అయినా కానీ ఈజీగా అయిపోతుంది అనమాట. ఓకేనా? ట్రై చేయండి అట్లా.
ఇది ఎట్లా ఉంది? జరుకుడు జరుకుడు. ఓకేనా? ఇట్లా పెట్టేసిన. బాగా క్రాస్ కూడా వస్తలేదు కానీ ఇక్కడ కొంచెం క్లాత్ పడుతుంది, వేసుకోవాలి. అయిపోయింది బ్లౌజు. క్రాస్ బెల్ట్తో అయిపోతుంది. ఓకేనా? ఇంతే. ఇది నేను ఇట్లా, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. అండ్ సెట్ పోయినాయి, దొరకని దొరకాయి, ఎటు పోతాయేమో. నీకు హ్యాండ్స్ ఇన్నో పెట్టిన కాదు, ఇవి హ్యాండ్స్ ఇప్పటిదాకా దొరకలేదు. ఇగో ఇప్పుడు దొరికినాయి. ఇగో హ్యాండ్స్, క్రాస్ బెల్ట్ అయిపోయింది. ఓకేనా? బాయ్ మరి, చూడండి, నేర్చుకోండి. ఓకేనా? బాయ్.